ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మే పదమూడు పద్నాలుగవ తేదీల్లో అయితే వీరికి జరగబోయే సంఘటనల గురించి పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వచ్చేసి అధిపతి సూర్యుడు. ఇంకా ఈ రాశిలో పుట్టిన వారికి శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వర్షీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి మే పదమూడు పద్నాలుగవ తేదీలో వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సింహరాశి వారికి రెండు రోజుల్లో అయితే ఉద్యోగంలో మీ ప్రాధాన్యత ప్ర ప్రభావం బాగా పెరుగుతాయి. అధికారాలు మీ మీద బాగా ఎక్కువగా ఆధారపడడం అయితే జరుగుతుంది. ఇక పదోన్నతులు కలుగుతాయి. ఇక జీవిత సత్యాలు బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు అదశయానంగా ప్రోత్సాహకరంగా సాగిపోతూ ఉంటాయి. అనేక విధాలుగా ఆదాయ వృద్ధి అయితే చెందుతుంది ఈ సింహరాశి వారికి. కనుక ఈ సింహరాశి వారికి అయితే ఈ రెండు రోజుల్లో వీరికి గోచార రీత్యా ఫలితాలు అయితే ఈ విధంగా ఉంటాయి. అలాగే ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా కూడా సాగిపోతాయి. తరచూ ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక మే పదమూడు పద్నాలుగవ తేదీల్లో అయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి గోచార రీత్యా ఫలితాలు అనేవి ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి.